హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మా బాబు టూ డేస్ నుంచి అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ చేయమని అడుగుతున్నాడు. దానికోసం నేను ఈరోజు ఈ snacks టైంలో అయితే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను. దీన్ని చేయడానికి ముందుగా మూడు పొటాటోస్ని అయితే తీసుకున్నాను. చిప్స్ కోసం కానీ ఫ్రెంచ్ ఫ్రైస్ కోసం కానీ పొటాటోస్ని తీసుకునే ముందు వాటికి సపరేట్గా పొటాటోస్ ఉంటాయి, వాటిని అడిగి మరీ తీసుకోండి, లేకపోతే సరిగ్గా రావు. ఇప్పుడు పొటాటోస్ అన్నిటిని కూడా నీట్గా పీల్ చేసుకొని ఒకసారి వాటర్లో కడుక్కొని పొడవుగా అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకునే ముందు మీరు ఫోర్ సైడ్స్ని రిమూవ్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవచ్చు. నేను ఇంట్లో పిల్లల కోసమే కదా అని చెప్పి నేను ఫోర్ సైడ్స్ రిమూవ్ చేయట్లేదు, వేస్ట్ చేయడం ఎందుకని మామూలుగా potato మొత్తాన్ని కట్ చేసుకుంటున్నాను. ఇలా మీకు కావాల్సిన సైజులో పొడవుగా కావాల్సిన మందంలో అయితే అన్ని పొటాటోస్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, ఈ సైజులో ఈ మందంలో ఉంటే సరిపోతుంది. ఇలా అన్ని పొటాటోస్ని కట్ చేసుకున్న తర్వాత వీటిని అయితే కనుక మనం వాటర్లో వేసుకుందాము. ఈ విధంగా వాటర్లో వేసుకోవడం వల్ల ఈ పొటాటోస్కి లోపల మనం కట్ చేసిన తర్వాత ఒక స్టార్చ్ లాంటి పదార్థం, అదే కొంచెం జిగురులాగా గంజిలాగా ఉంటుంది కదా, అదంతా కూడా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ తీసుకుని దానిలో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. ఈ మరుగుతున్న వాటర్లో ఈ కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసి రెండు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. ఎక్కువగా కుక్ చేసుకోకూడదు, మెత్తబడిపోతుంది. టూ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వాటర్లోంచి తీసి వేరే స్ట్రైనర్లో వేసుకుని నీరంతా కూడా వడగట్టుకోవాలి. ఇంతలో మనం స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పోసుకుందాము. నేనైతే కొంచెం ఆయిల్ తీసుకున్నాను, కొద్ది కొద్దిగా వేసి ఫ్రై చేసుకుంటాను. ఇంతలో మనం ఈ వడగట్టుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ పీసెస్ అన్నిటిని కూడా ఒక కాటన్ క్లాత్ మీద పరుచుకొని ఇంకా ఏమన్నా ఎక్స్టర్నల్గా వాటర్ ఏమన్నా ఉంటే అది కూడా పోతుంది. ఈ విధంగా మనం కాటన్ క్లాత్తో చక్కగా ఈ విధంగా రెండు నిమిషాలు వేసుకోవడం వల్ల చక్కగా పొడిగా అయితే ఫ్రెంచ్ ఫ్రైస్ రెడీ అవుతాయి. దీనిలో మనం ఇప్పుడు ఒక స్పూన్ ఆర్ టూ స్పూన్స్ మన పీసెస్ని బట్టి కార్న్ఫ్లోర్ని వేసుకుని ఈ విధంగా అంతా కలిసేట్టుగా కలుపుకుని బాగా మరుగుతున్న ఆయిల్ అయితే వేయాలి. పూరీల కోసం మనం ఆయిల్ని ఎలా మరిగించుకుంటామో ఆ విధంగా అంతా హీట్లో ఉండాలి. ఇలా మనం వేసుకున్న వాటిని ఒక నిమిషం పాటు అలా ఉంచి ఇప్పుడు నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ఏగిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చింది అన్నప్పుడు మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. ఒక బౌల్ తీసుకుని కొంచెం సాల్ట్ని తీసుకుని వాటర్ని యాడ్ చేసుకుని ఆ వాటర్ని వన్ ఆర్ టూ స్పూన్స్ ఈ వేగుతున్నప్పుడు వేయాలి. ఈ విధంగా వేయడం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది చాలా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి, బాగా గట్టి పడుతుంది, కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. ఈ టిప్ని ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా వేసిన తర్వాత వన్ ఆర్ టూ మినిట్స్ అంతా వేయించుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చూసుకుని మనం తీసేసుకోవచ్చు. మీరు ఒకసారి ఒక దాన్ని విరుపుకుని చూసుకోవచ్చు, దాన్ని బట్టి అయినా సరే మీకు వేగిందా లేదా అనేది అర్థమవుతుంది. అలా రెడీ అయిపోయిన తర్వాత తీసుకుని వేరొక ప్లేట్లోకి అయితే వేసుకుందాము. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఉన్న ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నిటిని కూడా వేయించుకోవాలి. వేయించుకున్న ప్రతిసారి కూడా కొంచెం సాల్ట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్లోకి కొద్దిగా ఉప్పుని, కొంచెం కారం, అలాగే చాట్ మసాలా లేదంటే గరం మసాలాని వేసుకుని అంతా కలుపుకోవాలి. చూడండి ఫ్రెంచ్ ఫ్రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇరిపితే ఆ విధంగా ఇరిగిపోవాలి. ఎక్కువగా మనం ఫ్రెంచ్ ఫ్రైస్ని సాస్ కాంబినేషన్లో తింటాము. అలా కాకుండా ఈసారి ఈ విధంగా చేసి చూడండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని కొంచెం సాల్టు, అలాగే ఒక స్పూన్ కారము వేసి ఒకసారి కలుపుకోవాలి. దానికి కొంచెం చాట్ మసాలాని లేదంటే గరం మసాలాని ఒక చిటికెడు ఫ్లేవర్ కోసం కలుపుకొని ఈ విధంగా అయితే నిమ్మకాయ కారం అయితే రెడీ చేసుకున్నాము. నా చిన్నప్పుడు స్కూల్ డేస్లో స్కూల్ బయట సమోసాలు అమ్మేవాళ్ళు. ఈ విధంగా నిమ్మకాయ కారం దాని మీద వేసి ఇచ్చేవాళ్ళు. చాలా టేస్ట్గా ఉండేది, చాలా స్పైసీగా ఉండేది. ఇప్పటికీ నేను సమోసాలు చేసుకున్నప్పుడు కానీ, లేదా ఇలా French fries చేసుకున్నప్పుడు కానీ, లేదంటే చపాతీల్లో కానీ ఈ విధంగా నిమ్మకాయ కారం అయితే చేసుకుని తింటాను. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. మీకు టేస్ట్ ఏ విధంగా ఉందో, నచ్చిందో లేదో మా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.